పిల్లలకి చెప్పడం అక్కడ మొదలవుతుంది. ఇది వినడు రాముడు, ఇది వినడు రావణాసురుడైతే. నిజంగా చాలామంది రామాయణంలో రాముడు, సీతమ్మ, ఆంజనేయ స్వామి ఇవి అనుకుంటారు, కానీ నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, ఎవరు ఏమనుకున్నా నేను ఎప్పుడైనా రామాయణము మారీచబోధ అని ఉపన్యాస ఉపన్యాసాలు చెప్పాలనిపిస్తుంది. వశిష్ఠుడు మాట్లాడితే ఎలా ఉంటుందో, విశ్వామిత్రుడు మాట్లాడితే ఎలా ఉంటుందో, రాముడు మాట్లాడితే ఎలా ఉంటుందో, సీతమ్మ మాట్లాడితే ఎలా ఉంటుందో, హనుమ మాట్లాడితే ఎలా ఉంటుందో, అరణ్యకాండలో మారీచుడు మాట్లాడిన మాటలు అలా ఉంటాయి. రాజు దగ్గర నుంచి సామాన్యుడి వరకు అన్ని గొప్ప మాటలు చెప్పాడు. మాట్లాడే ముందే ఓ మాట చెప్పాడు రావణాసురుడితో. సులభాహ పురుషారాజన్ సతతం ప్రియవాదిన అప్రియస్యతు పథ్యస్య వక్తా శ్రోతా చ దుర్లభ అన్నాడు. ఒరే, మనకెందుకు రావతల వాడు ఏమైనా అనుకుంటాడని తప్పులు చేస్తున్నా దిద్దుకో నాయనా అని చెప్పకుండా చాలా బాగుందండి అని ప్రోత్సహించి.